దేవతి దేవునికి ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే చేరువచ్చిన మీ అందరూ కూడా వందనాలండి. దేవుడు మనందరినీ ప్రేమించి ప్రతికూలమైన వాతావరణంలో కూడా మరలా మనం ఈ రీతిగా దేవుణ్ణి మహిమపరచడానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మనం ఎంతగానో సంతోషిస్తూ విలువైన దేవుని మాటలు ఇప్పటి వరకు మనం విన్నాం. మరికొన్ని విషయాలు మనం దైవ గ్రంథం నుంచి ధ్యానం చేద్దాం. దేవుడు మనకిచ్చిన ఈ విలువైన సమయాన్ని బట్టి దైవ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ కీర్తన మొదటి వచనం నుంచి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం.
యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా నుండక నా మనవి ఆలకించు.
యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము.
నీవు
దావీదు కీర్తన రాస్తూ ఆ కీర్తనలో కొన్ని విలువైన మాటలు అక్కడ మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఏంటి ఆ విలువైన మాటలు అంటే, ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన, ఆయన ప్రార్థన ఏ విధంగా ఉంది అని మనం జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే ఆయన అంటున్నాడు, యెహోవా నేను నీకు మొర్రపెట్టుచున్నాను, నేను నీకేం చేస్తున్నాను?
నేను నీకు మొరపెట్టు నా ఆశ్రయదుర్గం మొర
మొర్ర పెడతాను అంటే ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రార్థన ఎలా ఉంది అని మనం ఆలోచిస్తే, నా ఆశ్రయ దుర్గమ మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము.
నా ఆశ్రయ మౌనముగా నా మనవి
ఎలా ఉండకూడదు నువ్వు?
మౌనముగా ఉండక
ప్రభువా, నేను ప్రార్థన చేస్తున్నాను, దయచేసి నువ్వు మౌనంగా ఉండొద్దు. నువ్వు మౌనంగా ఉండక నువ్వు నా ప్రార్థన ఏం చేయాలి?
ఆలకించు.
ఆలకించాలి. ఏమన్నా అంత ధైర్యంగా ఎలా చేయగలుగుతున్నాడు ప్రార్థన చూడండి. నా ప్రార్థన నువ్వు ఆలకించాలి. ఎందుకు ఆలకించాలి చూడండి ఏమంటున్నాడు, నీవు మౌనముగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును.
నీ సమాధిలో
నువ్వు మౌనంగా ఉంటే నేను చచ్చిపోతాను ప్రభా. నువ్వు మౌనంగా ఉంటే నేనేమవుతాను? ఇప్పుడు చాలామంది అంటూ ఉంటారు, నువ్వు మాట్లాడకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు ప్రేమించకపోతే చచ్చిపోతాను, నువ్వు పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతాను అంటారు. కానీ దావీదు ఏమంటున్నాడండి,
మౌనముగా ఉంది.
ప్రభువా నువ్వు మౌనంగా ఉంటే, అంటే నువ్వు మాట్లాడకపోతే చచ్చిపోతాను ప్రభువా, నేను చచ్చిపోయిన శవంతో సమానమే. అదే అంటున్నాడు కింద చూడండి ఏమంటున్నాడు, నువ్వు మౌనముగా ఉంటున్న ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును.
నేను సమాధి
అంటే అర్థం ఏంటి? సమాధిలో సమాధిలో ఎవరిని పెడతాం? చచ్చిపోయినోడినే పెడతాం. అంటే ఇప్పుడు దావీదు ఏమంటున్నాడు, నువ్వు మౌనంగా ఉంటే నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నువ్వు మౌనంగా ఉంటే నేను ఎలాంటి వాడితో సమానం? చచ్చిపోయినోడితో సమానం, నేను చచ్చిపోతాను ఇక అంటూ. ఏమండి దీని గురించి ఆ ద్వితీయోపదేశకాండంలో చక్కటి మాట చూద్దామండి. అంటే ప్రార్థన దేవునికి చేస్తున్నప్పుడు దేవుడు సమాధానం ఇస్తే ఎలా ఉంటుందో మనం జాగ్రత్తగా చూడగలిగితే, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము నాలుగో వచనం చూడండి. ఎందుకు ఆయన సమాధానాన్ని ఈయన అడుగుతున్నాడు?
ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు.
ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము.
ఆయన కార్యం
ఆయన సమాధానం ఇస్తే అది ఎలా ఉంటుంది?
సంపూర్ణం.
సంపూర్ణంగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ నిన్ను ఆనందపరిచేదిగా ఉంటుంది. ఇప్పుడు మనుషులను అడుక్కున్నాను అనుకోండి, ప్రార్థన మనుషుల దగ్గర చేసుకున్నాను, అండ్ అయ్యగారు, రాజుగారు, లేదంటే నాయకుల దగ్గరికి, అధికారుల దగ్గరికి, అయ్యా మాకు ఇది చేసి పెట్టండి అంటే ఆడు చేస్తే అరకొరగా ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. కానీ దేవుడు పెడితే, ఎవరైనా వంట చేసేవాళ్ళు భోజనాలు వండారనుకోండి, అన్ని ఐటమ్స్ చేస్తాడు, సంతృప్తి పరచగలడా మనల్ని సంపూర్ణంగా? అన్ని ఐటమ్స్ బాగున్నాయని మనం చెప్పగలమా? ఏదో ఒకటి బాగోలేదని మనం ఖచ్చితంగా చెప్తాం, సాటిస్ఫై అవరు. కానీ ఇశ్రాయేలీల్ని దేవుడు నడిపిస్తున్నప్పుడు నలభై సంవత్సరాలు మన్నాతో పోషించాడంటే సంతృప్తి పరిచాడా లేదా? అంటే దేవుడు కార్యం చేస్తే సంపూర్ణంగా ఉంటుంది. అది ఏ ఏ కార్యమైనా అది దావీదుకి తెలుసు, అది దావీదుకి తెలుసు. అందుకే దావీదు ఏమంటున్నాడు, ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నాను కదా, నువ్వు మాట్లాడకపోతే నేను చచ్చిపోతాను, ఎందుకంటే నీ వల్ల మాత్రమే సంపూర్ణమైన కార్యం జరిగిద్ది, ఇంకా ఎవ్వరి వల్ల సంపూర్ణమైన కార్యం జరగదు, మనుషుల వల్ల అవ్వదు. అందుకే ఇంకా చూడండి ప్రార్థనలు ఏమంటున్నాడో, కీర్తన గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఇంకా కిందకి చదవగలిగితే మనం మూడో వచనం చూడండి. మూడో వచనం, భక్తిహీనులను పాపము చేయువారిని నీవు లాగివేయనట్టు నన్ను లాగివేయొద్దు.
భక్తిహీనులను పాపము చేయవారు నీవు లాగివేయనట్టు నన్ను లాగివేయ వారి దుష్టాలోచన హృదయంలో ఉంచుకుని
వారు దుష్టులు, వారు దుష్టాలోచనలు కలిగి హృదయంలో నుంచుకుని తమ పొరుగువానితో సమాధానముగా మాట్లాడుదురు.
హృదయములో ఉంచుకుని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడు.
ఇదిగో నువ్వు నన్ను దుష్టుల వలె, భక్తిహీనుల వలె నన్ను వాళ్ళ నా లాగినట్టు నన్ను లాగేయద్దు, నా ప్రార్థన విను. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, వాళ్ళు పొరుగు వానితో ఏం చేస్తారంటే వాళ్ళు సమాధానంగా మాట్లాడతారు, కానీ హృదయంలో ఏముంచుకున్నారంట వాళ్ళు? చెప్పండి, హృదయంలో ఏముంది? హృదయంలో దుష్టాలోచన, పైకి మాత్రం సమాధానంగా మాట్లాడతారండి. కొంతమంది చూడండి, స్టీవెన్సన్ ఒక పాట రాశాడు, పైన ఒకటి లోనొకటి మాట్లాడేది ఇంకొకటి, రంగులు మార్చేస్తావు ఎందుకు అని చెప్పి ఒక పాట రాశాడు. సో మనుషులు ఎలా ఉన్నారంటే పైకి ఒకటే లోన ఇంకొకటే. చూడండి, ఈరోజు మనం ఎక్కువగా చూడగలిగితే ఒక చెల్లెమ్మ అంటుంది, అనయ్య స్టేటస్లు బాగా పెడుతున్నారని, కానీ నిజానికి స్టేటస్లో పెట్టింది బతుకులో లేదని అంటుంది.
మరి ఆ ఆ చెల్లెమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి ఏ పరిస్థితులు చూసిందో మనకి తెలీదు. వాళ్ళ స్టేటస్లు బాగా పెడుతున్నారనే, కానీ జీవితం అలా లేదనే అంటున్నారు. అంటే అర్థం ఏంటి? పైకి ఒకలే ఉన్నారు, వాక్యాలు షేర్ చేస్తున్నాం, కానీ లోన జీవితం ఎలా ఉంది? బాగాలేదు. అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. మా వాక్యాలు షేర్ చేస్తున్నారు కదా, వాక్యాలు మాట్లాడుతున్నారు కదా, ప్రార్థనలో ఉంటున్నారు కదా అంటే ఏమో జీవితం అనేది ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. భర్త గురించి భార్యకి, భార్య గురించి భర్తకి, పిల్లల గురించి తల్లిదండ్రులకి, తల్లిదండ్రుల గురించి పిల్లలకి తెలుస్తుంది. కానీ పైకి మాత్రం అందరూ మంచోళ్ళేగానే వేషం వేసుకున్నారు. అందుకే మనం ఎవరు ఎలాంటి వాళ్ళు కనిపెట్టడం సాధ్యపడట్లేదు. చాలా మోసాలు జరుగుతున్నాయి, ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయి. కారణం అందుకే మనం ఏం చేయాలి అని అంటే మనుషుల మీద కాదు మనం ఆధారపడాల్సిందే. మనకి సమాధానం ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. మనకి కార్యం ఎవరు చేయాలి? దేవుడు చేయాలి. చేస్తే సంపూర్ణంగా ఉంటుంది, సాటిస్ఫాక్షన్, ఆనందంగా ఉంటుంది. అందుకే ఏమన్నాడు ఇక్కడ, వారు దుష్ట ఆలోచనలు చేస్తారు ప్రభు. అయితే వాళ్ళకి తెలియంది ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఏంటంటే పైకి నటిస్తూ లోన ఒకటి పెట్టుకుని పైకి ఒకటి మాట్లాడుతూ పైకి ఒకటి చేస్తూ ఉంటారు కదా. వాళ్ళకి తెలియంది ఏంటంటే, కీర్తన గ్రంథంలో దావీదు గారే మాట్లాడుతూ చక్కటి మాట మాట్లాడతాడు. ముప్పై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం, ముప్పై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం చూడండి. ముప్పై ఐదవ కీర్తన ఎనిమిదవ వచనం, వారి వానికి తెలియకుండా చేటు వాని మీదకు వచ్చునుగాక, తాను ఒడ్డిన వలలో తాను ఏమైపోతాడో, తా వానికి తెలియకుండా చేటు వాని మీదకి వచ్చేస్తుంది.
వానికి తెలియకుండా చేటు వాని మీదకి వచ్చునుగాక, తాను వడ్డిన తానే చిక్కబడును గాక.
అంటే మనం పైకి మా మంచిగా ఉన్న లోన చెడు ఆలోచన ఉంటే ఆ చెడు ఆలోచన ఎవరిని కొట్టేద్ది? మళ్ళీ మనల్నే కొడద్దు, మనల్నే కొట్టేద్ది. ఒకవేళ ఎవరికైనా మనం వల వలొడ్డామనుకోండి, ఈడు నాశనం అయిపోవాలి, లేకపోతే ఈమె నాశనం అయిపోవాలి, సో మనం వీళ్ళని పాడు చేద్దాము అని అనుకుంటే ఎవరు పాడైపోతారు? మనమే పాడైపోతాం. ఎందుకంటే ఎవరు తవ్వుకున్న గోతులో వాళ్ళే పడతారు. ఆ రోజు హామాను గొయ్యి తవ్వించాడు. ఎవరి కోసం? ఎవరి కోసం తవ్వించాడు? మొర్దెకై కోసం తవ్వించాడు. కానీ ఎవరు పడిపోయారు? చిట్ట చివరికి ఎవరిని పాతారు? అందులో హామాన్నే పెట్టారు. సో అలా మనం ఎవ ఎవరినైనా పాడు చేయాలి, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి, ఎవరి మీదైనా నిందలు మోపాలి, ఎవరినైనా అవమానపరచాలనుకుంటే మనమే ఇబ్బంది పడతాం, మనమే అవమాన పాలు పొందుతాం, మనమే నాశనానికి చేరుకుంటాం. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన ఉండకూడదు. అందుకే భక్తుడు ఏమంటున్నాడంటే, వానికి తెలియకుండా చేటు వాని మీదకి, మనకి తెలియదు. ఇంకా ఒకరికి అపాయం తలపెట్టాలని అనుకుంటే మనకి తెలియకుండానే మనకేమొచ్చేస్తుందంట? అపాయం వచ్చేస్తుంది. ఇక తర్వాత ఏమంటున్నాడు? తాను ఒడ్డిన వలలో తానే చిక్కబడునుగాక, వాడు ఆ చేటులో పడునుగాక అంటున్నాడు చూడండి. సో ఇలాంటి ఇబ్బంది ఉంటుంది. అందుకనే మనం పైకి ఒకటి లోనొకటి వేషధారణ జీవితాలు మనలో ఎంత మాత్రం ఉండడానికి వీల్లేదు. ఇరవై ఎనిమిదో కీర్తనలోనికి వద్దాం మరలా చూడగలిగితే. ఇరవై ఎనిమిదో కీర్తన ఆరో వచనం చూడండి. దావీదు మొత్తం మీద ప్రార్థన చేశాడు.
యెహోవా
ఆ ప్రార్థన చేసిన తర్వాత ఏం జరుగుతుందో చూడండి.
యెహోవా నా విజ్ఞాపన
యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఏం చేశాడంట?
ఆలకించి ఉన్నాడు.
ఆలకించాడండి.
ఎందుకంటే ఆయన ప్రార్థనలో న్యాయం ఉంది. ఆయన ఎవరు మాటల కోసం ఎదురు చూడట్లేదు, ఎవరోకో తన మాటలు చెప్పుకోవట్లేదు. మనం ఏం చేస్తామండి? కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా ఎవరితో పంచుకుంటాం? మనుషులతో. సాటి మనుషులు కదా అని మనం పంచుకుంటాం. కానీ వాళ్ళు ఏం చేస్తారో మన బలహీనతలన్నీ ఇతరులకి చాటి చెప్తారు. అందుకే మనం మొట్టమొదటి చేయాల్సిన పని అంటే ఎవరితో చెప్పుకోవాలి? దేవునితో చెప్పుకోవాలి. ప్రభు నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే నాకు సమాధానం వస్తుంది. దావీదు దేవునితో డేరుగా మాట్లాడుతున్నాడు. మాట్లాడినప్పుడు ఏమైందంటే సమాధానం వచ్చిందా లేదా? చదువుదాం కిందకి ఆరో వచనం.
ఆయన స్తోత్రము కలుగును,
యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించున్నాడు, ఆయనకి ఏం కలగాలి?
స్తోత్రము కలుగును.
ఆయనకి స్తోత్రము కలుగునుగాక.
యెహోవా నా నా కేడము, నా
యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకేం కలిగింది?
నా సహాయం
అది పాయింట్. అప్పుడు ఆయన ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థనకి జవాబు రావడానికి కారణం ఏంటి? ఎవరి యందు నమ్మిక ఉంచాడు? దేవుని యందు నమ్మిక ఉంచాడు, యెహోవా యందు నమ్మిక ఉంచాడు. అదే అంటున్నాడు అక్కడ, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకేం కలిగింది? సహాయము కలిగింది. ఇప్పుడు సహాయం కలిగింది, కార్యం జరిగింది. కార్యం జరిగిన తర్వాత మనం ఏం చేస్తాం చెప్పండి? సాధారణంగా మన క్రైస్తవ జీవితాల్లో కుటుంబాల్లో ఏదైనా కార్యాలు జరిగినాయి, దేవుడు కార్యాలు జరిగించాడు అనుకోండి, వెంటనే ఏం చేస్తారు? పెద్ద పార్టీ అరవుడి అరేంజ్ చేస్తారు వెంటనే. మరి దావీదు అలా ఏమైనా చేశాడా? ఆయన చేయాలనుకుంటే మహారాజు కదా, గొప్ప పార్టీలు చేయొచ్చు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు చూడండి ఒకసారి. కార్యం జరిగిన ఆయన ప్రార్థనకి ప్రతిఫలం పొందుకున్న ఆయన ఏమంటున్నాడు చూడండి, నా హృదయం ఆయన యందు నమ్మికించును గనుక నాకు సహాయము కలుగును, కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయన్ని ఏం చేస్తున్నాను?
స్తుతించుచున్నాను.
స్తుతించుచున్నాను. అదండి మన జీవితాల్లో దేవుడు కొద్దో గొప్ప కార్యాలు జరిగించినప్పుడు ఏ కార్యం జరిగినా మనల్ని మనం ఎవరికి మహింకరంగా ఉండాలండి? దేవుణ్ణి మహింపరచాలి, దేవుణ్ణి స్తుతించాలి. యాకోబు పత్రికలో కూడా ఒక మాట అంటాడు, మనకు తెలుసు, మీకు గనక సంతోషం వస్తే ఏం చేయాలి? మీరు మీరు కీర్తనలు పాడండి.
ఒకరినొకరు కీర్తనలు
బాధ వచ్చి ఇబ్బంది వస్తే ఏం చేయాలి? మీరు ప్రార్థన చేయండి.
ప్రార్థన
అది క్రైస్తవుడి లక్షణం. అది బాధ వచ్చిందని అందరితో నాకు బాధ వచ్చిందని చెప్పుకోవడం కాదు, సంతోషం కలిగిందని పార్టీలు అరేంజ్ చేసి అందరికీ పార్టీలు ఇవ్వడం కాదు. ఏం చేయాలి? బాధ వచ్చినా కష్టం వచ్చినా ఏం చేయాలి మనం? బాధ వస్తే ప్రార్థన చేయాలి, కష్టం సంతోషం వస్తే దేవుణ్ణి స్తుతించాలి, ఆయన మహింపరచాలి. అదే అంటున్నాడు ఇక్కడ, నాకు సంతోషం కలిగింది, నా హృదయం ప్రహర్షిస్తుంది, కావున నేను ఏం చేస్తున్నాను? కీర్తనలతో ఆయనను ఏం చేస్తున్నాను? నేను స్తుతి. అదే కదా యాకోబు చెప్పింది కూడా అదే కదా. సంతోషం వస్తే ఏం చేయండి మీరు? కీర్తనలు పాడండి, పాటలు పాడుకోండి, కుటుంబం అంతా కూర్చోండి, లేదా మీ ఇంటి పక్క వాళ్ళనో, పొరుగింటి వాళ్ళనో, స్నేహితులను, బంధువులను తీసుకురండి, నా ఇంట్లో కార్యం జరిగింది, దేవుని మహింపరుద్దాం అని చెప్పి కీర్తనలు పాడి దేవుణ్ణి ఏం చేయాలంటండి? స్తుతించాలి. అది క్రైస్తవ లక్షణం. కానీ ఈరోజు ఏదైనా దేవుడు కార్యం చేశాడంటే ప్రార్థన పెడతారు, ఫంక్షన్ పార్టీ ఇస్తారు. ఆ ప్రార్థనలో దేనికి చోటు ఉండదు? వాక్యానికి చోటు ఉండదు. టైం అయిపోతుందండి. దేనికి టైం అయిపోతుంది? భోజనానికి టైం అయిపోతుంది. సో అంటే వాక్యానికి అక్కడ ప్రియారిటీ లేదు, పాటలకి ప్రియారిటీ లేదు, దేవునికి అక్కడ ముఖ్యమైన అవకాశం ఇచ్చేది లేదు. మరి ఏంటంటే భోజనాలు, భోజనాలు, భోజనాలు. సో అది వద్దు అనేది కాదు, కానీ మొదటి ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలండి? దేవునికి ఇవ్వాలి. ఆయన్ని కీర్తనలతో స్తుతించాలి. పాటలు కూడా అద్భుతమేనండి. ఈరోజు వాక్యం ద్వారానే కాదు, పాటలు కూడా మన జీవితాలను ఏం చే ఏం చేస్తాయి? మారుస్తాయి. వాక్య సంబంధమైన పాటలు మన జీవితాలని ఒక ఉన్నతమైన స్థితికి తీసుకువెళతాయి. మనందరం కూడా అనేకమైన పాటల ద్వారా ఆకర్షింపబడిన వాళ్ళమే. కాబట్టి అందుకే ప్రభువు కూడా చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. అందుకే అపోస్తులైన పౌలు కానీ శీల కానీ చెరసాల్లో బంధింపబడినప్పుడు ఏం చేశారంటే వాళ్ళు కీర్తనలు పాడారు, ప్రభువుని స్తుతించారు. అందుకే అన్నాడు, మనకు ఆనందం వచ్చింది అని అంటే మనం ఏం చేయాలి తెలుసా? దేవుణ్ణి స్తుతించుచున్నాను అన్నాడు. ఎనిమిదో వచనం, యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. తర్వాత తొమ్మిదో వచనం, నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదించుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము.
నీ జనులను నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపు, వారికి కాపరివై నిత్యము వారిని
నువ్వేం చేయాలి ఫైనల్గా?
నిత్యము వారిని.
నువ్వు కాప కాపరి కాపరికి ఎవరు ఉండాలండి మనకి? కాపరికి ఎవరు ఉండాలి? సంఘంలో కాపరి ఉండాలి, కరెక్టే. కానీ ప్రధాన కాపరి ఎవరు? యేసుక్రీస్తు అయి ఉండాలి. అది ఆయన ప్రధాన కాపరిగా ఉంటే చక్కగా చూసుకుంటాడండి మనల్ని. ఒకవేళ మన కాపరైనా ఏదో ఒక రోజు మనల్ని వదిలేసి వెళ్ళిపోతాడేమో కానీ, మన కాపరైనా మనల్ని పట్టించుకోలేని పరిస్థితి వస్తుందేమో కానీ, పైనున్న ఆ కాపరైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదలడు. ఇశ్రాయేలీయుల గురించి మాట్లాడుతూ చూడండి, మంచి విషయం మాట్లాడతాడు. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూడండి. ద్వితీయోపదేశ కాండము మొదటి అధ్యాయము ముప్పై ఒకటవ వచనం, ముప్పై ఒకటవ వచనం.
ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును.
ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును.
మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలో
మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోనూ మనుషుడు తన కుమారుని ఎత్తుకున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకుని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్పి తిని.
మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకుని వచ్చిన సంగతి చెప్పి
ఏం చేశారంటండి వాళ్ళని? ఎత్తుకుని వచ్చాడంటండి. ఎంత చక్కగా కాపాడుకుంటూ వచ్చాడండి వాళ్ళని.
భోజనం పెట్టాడు, అద్భుతమైన మన్నా పెట్టాడు. అండ్ అద్భుతంగా వాళ్ళ జీవితంలో ఒకే జత చెప్పులతో నడిపించాడు, ఒకే జత బట్టలతో నడిపించాడు. దేనికి లోటు లేకుండా, కొదువు లేకుండా. అంటే వాళ్ళని నడిపిస్తున్నది ఎవరో? ప్రత్యక్షంగా మోసే ఉన్నా పరోక్షంగా ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. అందుకే కింద ఏమంటున్నాడు చూడండి ఒకసారి. అయితే మీకు త్రోవ చూపించి మీ గుడారములను వేయవలసిన స్థలములను మీకు సిద్ధపరిచినట్లు రాత్రి అగ్నిలోను పగలు మేఘములోను మీకు ముందర నడిచిన మీ దేవుడైన యెహోవా యందు మీరు విశ్వాసం ఉంచలేదు.
త్రోవ చూపి గుడారములను రాత్రి పగలు మీకు ముందు నడిచిన మీ దేవుడైన యెహోవా
మిమ్మల్ని ఎవరు నడిపించారు?
దేవుడైన యెహోవా.
రాత్రి ఏమో రాత్రి అగ్నిలోను పగలేమో మేఘములోను మీకు ముందు నడిచాడు ఆయన. ఆయన సంరక్షణలో ఉన్నారు కాబట్టి ఇంత గాయం కూడా మీకు అవ్వలేదు, ఇంత బలహీనత కూడా మీకు రాలేదు. మనుషుల సంరక్షణ వేరు, దేవుడి సంరక్షణ వేరు. దేవుడి సంరక్షణలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి బట్టల అవసరత లేదు, చెప్పుల అవసరత లేదు, తిండి అవసరత లేదు, వాళ్ళకి అనారోగ్య పరిస్థితి లేదు. ప్రతీది కూడా చాలా చక్కగా అమర్చిపెట్టాడండి, సంపూర్ణంగా నడిపించాడు వాళ్ళని. అవునా కదా? కానీ అయినా కూడా వాళ్ళు దేవుని ఏముంచలేదంటండి? విశ్వాసం ఉంచలేదు. అయినా ఇంత చేసినా దేవుడి యందు విశ్వాసం ఉంచలేదంట. చూడండి కిందకి చదవండి, ఇంకేమంటున్నాడు కిందకి చదవండి.
కాగా యెహోవా
కాగా యెహోవా మీరు చెప్పిన మాటలు విని బహుగా కోపపడి నేను మీ పితరులకి ఇచ్చేదనని ప్రమాణము చేసిన ఈ మంచి దేశమును ఈ చెడ్డ తరము వారిలో యెఫున్నె కుమారుడైన కాలేబు తప్ప మరి ఎవడును చూడడు.
బహుగా నేను మీ పితరులకు ఇచ్చెదనని ప్రమాణం చూడడు.
ఏమంటే ఒక్క కాలేబు తప్ప ఎవడు వెళ్ళదంటండి కనాను దేశం. కారణం ఏంటి?
అతడు పూర్ణ మనసు
దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడు అనేటువంటి కృతజ్ఞత ఒక్కళ్ళలోనూ లేదు. యోర్దాను నది పాయలు చేశాడు, నడిపించాడు. సముద్రాన్ని పాయలు చేసి నడిపించాడు. మరి ఏం చేయాలి? సముద్రం పాయలైన తర్వాత సముద్రం దాటి వాళ్ళు వచ్చేసి శత్రువులు అందులో మునిగిపోయిన తర్వాత బయటకు వచ్చి వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ప్రభువా ఎంత గొప్ప కార్యం చేసావని దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. బట్ వీళ్ళు ఏం చేశారు? బయటకు వచ్చి కొద్దిసేపు అయిన తర్వాత వెంటనే మాకు అక్కడ కూరగాయలే బాగున్నాయని మొదలెట్టారు. అంటే ఏ బ్రతుకులు ఇలా బ్రతుకులు అంటే కృతజ్ఞత లేని బ్రతుకులు. కానీ దావీదు ఏం చేస్తున్నాడు అక్కడ మనం చదువుకున్నాం. కార్యం జరిగింది. కార్యం జరిగిన వెంటనే దేవుని స్తుతించడం ప్రారంభించాడు. కీర్తనలు ప్రా కీర్తనలు పాడడం ప్రారంభించాడు. అద్భుతమైన కీర్తనలు, ఎన్ని కీర్తనలు మనం బైబిల్లో చదువుతామండి. ఎంత గొప్ప ఉన్నతమైన స్థితి కలిగి ఉన్నాడండి. ఆలోచించండి, ఒక రాజంతటి వాడే దిగొచ్చి దేవుని స్తుతిస్తే మనం ఎంత చెప్పండి? మన జీవితాలు ఏ పాటివి చెప్పండి? దేవుడే సాక్ష్యం ఇచ్చినటువంటి భక్తుడు దావీదు. ఏమని సాక్ష్యం ఇచ్చాడు దేవు దావీదు గురించి? దావీదు నా ఇష్టానుసారుడైన కుమారుడు, మనుషుడే. మనం చెప్పించుకోగలం అలాగా? దేవుడు మన గురించి చెప్పగలడా అలాగా?
దేవుడు మన గురించి అలా సాక్ష్యం ఇవ్వగలడా? దేవుని చేత సాక్ష్యం పొందినవాడు దావీదు. అంత గొప్ప భక్తుడు కార్యం జరిగిందని ఏం చేస్తున్నాడో? దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. మరి మన జీవితాల్లో ఎన్ని కార్యాలు దేవుడు చేయట్లేదు, ఎన్ని అద్భుతాలు దేవుడు చేయట్లేదు. వాటన్నిటిని గురించి మనం ఏం చేయాలంటండి? దేవుణ్ణి స్తుతించాలంట. ఇంకా వీళ్ళు ఏం చేశారు చూడండి, కిందకి చదవండి. అప్పుడు కాలేబు ఒక్కడిని మాత్రం పంపించాడంటండి. అతడు పూర్ణ మనసుతో, అది చదవండి, అతడు పూర్ణ మనసుతో యెహోవాను అనుసరించును గనుక అతడు దానిని చూచెను.
అతడు దానిని
అతడు ఇదిగో పూర్ణ మనసుతో ఏం చేశాడు దేవుణ్ణి? ఏ మనసు అంటండి?
పూర్ణ మనస్సు.
దేవుడి కార్యాలు సంపూర్ణంగా ఉంటాయి. మనం కూడా ఎలా ఉండాలి మరి? మన భక్తి ఎలా ఉండాలి? సంపూర్ణంగానే ఉండాలి. కాలేబు ఏ మనసుతో ఉన్నాడంటండి? అప్పటికి ఏ మనసులో ఉన్నాడంటే పూర్ణ మనసుతో ఆయన ఏం చేశాడంట? దేవుణ్ణి అనుసరించాడు. కాబట్టి అతడు కనాను దేశానికి వెళ్ళడానికి అర్హత సాధించాడు. ఇది వాగ్దానం అండి. ఈ వాగ్దానం చేసిన తర్వాత కాలేబు అక్కడికి వెళ్ళడానికి ఎంత ఎంత టైం పట్టిందండి? యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయము, యెహోషువ గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం నుంచి చదవండి.
యూదా వంశ గిల్గాలులో యెహో
యూదా వంశస్థులు గిల్గాలులో యెహోవా యొద్దకు రాగా
యెహోషువ యొద్దకు రాగా కెనెజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు అతనితో ఇలా అన్నాడు,
కెనేజీయుడగు యెఫున్నె కుమారుడైన కాలేబు అతనితో ఇలాగు అనెను, కాదేశు బర్నేయలో దైవజనుడైన మోషేతో యెహోవా నన్ను గూర్చి నిన్ను గూర్చి చెప్పిన మాటని వెరుగుదువు.
కాదేషు బర్నేయలో దైవజనుడైన మోషే యెహోవా నన్ను నిన్ను గూర్చి దేశమును
ఈ దేశమును వేగిచూచుటకు యెహోవా సేవకుడైన మోషే కాదేశు బర్నేయాల నుండి నన్ను పంపినప్పుడు నేను నలువది ఏండ్ల వాడను.
కాదేషు నేను
ఏమంటే మోషే అక్కడ ద్వితీయోపదేశ కాండంలో కాలేబుతో మాట్లాడుతున్నప్పుడు కాలేబు వయసు ఎంత అప్పుడు? నలభై సంవత్సరాలండి. అప్పుడు ఏ మనసుతో ఆయన్ని దేవుణ్ణి అనుసరించాడంట? పూర్ణ మనసుతో, అంటే నిండు మనసుతో అనుసరించాడండి. నలభై సంవత్సరాల వాగ్దానం చేశాడు దేవుడు. ఇప్పుడు ఆ వాగ్దానం నెరవేర్చబడుతుంది. ఎప్పుడు నెరవేర్చబడుతుంది చూడండి జాగ్రత్తగా.
ఎవరికి భయపడక నేను చూచిన
ఎవరికి నీ భయపడక, పదవచనం చదువుతాం డైరెక్ట్గా.
యెహోవా యెహోవా
యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీలు అరణ్యములో నడిచిన ఈ నలుబది ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి కాపాడి ఉన్నాడు.
ఇశ్రాయేలీయులు అరణ్యములో నడిచిన ఆయన ఉన్నాడు ఉన్నాడు.
ఎన్నేండ్లు అంటండి? ఎన్నేండ్లు ఇవి? నలభై ఐదేండ్లు. వాగ్దానం చేసినప్పుడు వయసు ఎంత?
నలభై
నలభై సంవత్సరాలు. అక్కడి నుంచి ప్రారంభమైన ఏళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఎంత టైం పట్టింది? నలభై ఐదు సంవత్సరాలు పట్టింది. అంటే మొత్తం ఎన్ని సంవత్సరాలు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు సంవత్సరాలండి. అప్పుడు దేవుడు మళ్ళీ మాట్లా అప్పుడు దేవుని దేవుని సన్నిధిలో మాట్లాడుతున్నాడు. కాలేబు ఏమని మాట్లాడుతున్నాడు చూడండి కిందకి. ఇదిగో నేనిప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను. నాకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
ఎనభై ఐదు సంవత్సరాలు అని చెప్పి ఏమన్నాడు చూడండి. మోసే నన్ను పంపిన నాడు నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము, యుద్ధము చేయుటకు కానీ వచ్చుచు వచ్చుచు పోవుచు నుండుటకు కానీ నాకెప్పటి ఎట్లు బలమున్నది. కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయము, ఆనాకీలను ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ ఉన్న సంగతి ఆ దినమున నీకు వినబడును. యెహోవా నాకు తోడై ఉండని ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరుచుకుందును. ఇప్పుడు చూడండి, యెఫున్నె కుమారుడైన కాలేబు ఇశ్రాయేలు దేవుడని యెహోవాను నిండు మనసుతో అనుసరించువాడు గనుక యెహోషువ అతన్ని దీవించి అతనికి హెబ్రోను స్వాస్థ్యముగా ఇచ్చెను. ఏమంటే అప్పుడు పూర్ణ మనసుతో దేవుణ్ణి అనుసరించాడు. ఎనభై ఐదు ఏండ్ల తర్వాత కూడా ఏ మనసుతో అనుసరించాడంట? పూర్ణ మనసుతో అనుసరించి. ఏమంటే మన జీవితాల్లో మనకు ఓపిక ఉంటుందండి? నలభై ఏండ్లకు వాగ్దానం చేస్తే ఎన్నేండ్లకి నెరవేరింది? ఎనభై ఐదు ఏండ్లకు వాగ్దానం నెరవేరిందండి. తర్వాత అబ్రహాంకి వాగ్దానం చేసిన తర్వాత ఎన్ని ఏండ్ల తర్వాత కుమారుడు పుట్టాడని? వంద ఏండ్లకు పుట్టాడు. ఈ మా ఇవన్నీ చెప్పుకోవడానికి చాలా బాగుంటాయి, కానీ జీవితంలో మనకే పరీక్ష వచ్చేటప్పుడు మాత్రం ఇష్టానుసారమైన మాటలు మాట్లాడతారండి. ఒక ఆమె అంటే ఒక ఆమె దేవుని యందు చాలా భయభక్తురాలు, చాలా గొప్పగా ఉంటుంది ఏమండి, పెద్ద విశ్వాసురాలులాగా చక్కగా చెప్పుకుంటుంది. కానీ కోడలు ఒక ఐదు సంవత్సరాల వరకు కూడా నీళ్లు పోసుకోలేదు, గర్భవతి కాలేదని ఇష్టానుసారంగా తిడుతుందండి. నువ్వు గొడ్డు ముద్రాలువి, నువ్వు అలాగా, నువ్వు ఇలాగా, నువ్వు దేనికి పని చేయవు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తిడుతుందంటండి. కానీ మాటల వరకు బాగుంది, కానీ మన వరకు వచ్చేసరికి అది లేదు, దాన్ని అనుసరించి జీవించలేకపోతున్నాం. సో ఓపిక అనేది మనిషికి లేకుండా పోయింది. మాటలకి బాగుంది, చేతల్లోకి వచ్చేటప్పటికి చేత కాని వాళ్ళగా మిగిలిపోతున్నారు ఈరోజు చాలామంది. కానీ ఇప్పుడు అది కరెక్ట్ కాదండి. ఈరోజు నలభై ఏండ్ల వయసులో వాగ్దానం చేసినప్పుడు ఎనభై ఐదు ఏండ్ల వరకు ఆ వాగ్దానం కోసం కనిపెట్టి దానికోసం సంసిద్ధుడై వెళ్ళాడంటే ఎంత గొప్ప విశ్వాసం అండి కాలేబుది, ఎంత గొప్ప విశ్వాసం యెహోషువది. కాబట్టి మనం కూడా చేయాల్సింది ఏంటంటే, దేవుడు మన పట్ల కార్యం చేస్తాడు. ఇప్పుడు ఈ కాలేబు పట్ల చెయ్యకపోయినా కూడా నలభై ఏండ్ల వయసులో వాగ్దానం చేశాడంటే దేవుడు కార్యం ఇంకా జరగకపోయినా కూడా అమితమైన విశ్వాసంతో ముందుకెళ్ళాడంటే, మరి ఎన్ని కార్యాలు జరుగుతున్న మన జీవితాల్లో దావీదు వల్లే ప్రభువుని స్తుతించగలుగుతున్నామా అనే ఒక విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించాలని కోరుకుంటూ, మన జీవితాల్లో దేవుడు చేసిన మేలును బట్టి మనం ఎప్పుడు కూడా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరూ కూడా తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనకిచ్చిన ఈ విలువైన సమయాన్ని బట్టి, దేవా ఇంత గొప్ప భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చారయ్యా. ఈ ప్రతికూలమైన వాతావరణంలో కూడా తండ్రి, ఇదిగో ఈ దినాన్న అల్పులమైనటువంటి మమ్మల్ని నిలువబెట్టి మీ మాటలు మరి మాకు అందించారు. మీరు మాతో మాట్లాడిన ఈ మాటలు తండ్రి మా హృదయాలలో ఫలింపచేయండి దేవా. తండ్రి, నీకు ఇష్టమైన వారిగా మేము బ్రతకగలిగే ధన్యతనివ్వండి. అయినా మొదటి వర్తమానంలో మేమున్నాం, నీ చిత్తానుసారంగా మేము బ్రతకాలని మేము నేర్చుకున్నాం. ప్రభా, రెండవ వర్తమానంలో ప్రభా దావీదు చేసిన ప్రార్థన, ఆ ప్రార్థనకు ఆయన పొందుకున్న ప్రతిఫలము, ఆ ప్రతిఫలానికి ఆయన నిన్ను స్తుతించినటువంటి విధానము మేము నేర్చుకున్నాం దేవా. మేము ప్రార్థన చేస్తున్నాం, ప్రతిఫలాలు పొందుకుంటున్నాం. ఆ ప్రతిఫలాలకి కృతజ్ఞతగా నిన్ను కీర్తించగలిగే ధన్యత మా అందరికీ దయచేయమని, అట్టి మనసులో మాకిమ్మని వేడుకుంటున్నాను దేవా. చేరున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపం చేసుకోండి. పేరు పేరు చెప్పిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి దేవా. ఈ వారం ప్రతికూలమైన వాతావరణంలో ప్రభా ఇంకనూ రావాల్సిన బిడ్డలు రాలేకపోయారు. ప్రభా, నీ చిత్తమైతే వచ్చే ఆదివారం మేమందరం ఇటు రీతిగా కూడుకుని నిన్ను ఘనపరిచి, నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించగలిగే ధన్యత మా అందరికీ మీరు దయచేసి మా అందరి ద్వారా సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీరు మాత్రమే పొందుకోమని తండ్రి, వచ్చిన మేము తిరిగి వెళుచుండగా మా ప్రయాణాల్లో మీరు తోడైండమని, క్షేమకరమైన ప్రయాణాలు మీరు మాకు దయచేసి క్షేమంగా సంతోషంగా మమ్మల్ని గృహాలకు చేర్చి మరలా వచ్చేవారం ఇదే రీతిగా మేమందరం కూడుకునే ధన్యతను మనం అడుగుచున్నాం దేవా. ఇదిగో తండ్రి, మా తోటి విశ్వాసులను, స్నేహితులను, బంధువులను, రక్త సంబంధులను అనేక మందిని రక్షించుకోగలిగే ధన్యత మీరు మాకు దయచేయండి దేవా. తండ్రి, ఇదిగో తండ్రి, మా దేశాన్ని, రాష్ట్రాన్ని, అధికారులను, పరిపాలకులను, నాయకులను, సేవకులను మీ చేతులకు అప్పగిస్తున్నాను దేవా. పేదవారిని, లేనివారిని, కుంటివారిని, గుడ్డివారిని, దరిద్రులను, బీదలను, విధవరాండ్రను, దిక్కులేని వారిని, ఆకలితో అలమటించిన వారిని, దప్పుకుంటున్న వారిని, వస్త్రహీనులైన వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాను. నీ పిల్లలైన వారిని పంపించండి. వారి అవసరతలు, వారి